అదేనండి అంటే లైక్ ఇప్పుడు చాలా సినిమాలు మీరు మీ పిల్లలతో కూర్చొని చూడలేకపోతున్నారు పిల్లలు కూడా మీరు ఎప్పుడు లాస్ట్ టైం మీ పేరెంట్స్తో కూర్చొని సినిమా చూసారు నాకు తెలిసి చాలా రోజులై ఉంటుంది అలాగే నేను కూడా చూసి చాలా రోజులు అయింది ఇన్ఫ్యాక్ట్ సో ఈ సినిమా అలాంటి సినిమా మనం మన పిల్లలు పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు అందరూ కలిసి చూడగలిగే ఒక సినిమా మనం చిన్నప్పుడు మన స్కూల్స్ మనల్ని మూవీస్ తీసుకెళ్ళేవి అంటే చాలా రేర్ మూవీ అంటే చిన్నపిల్లలకి నచ్చే సినిమాలు చాలా తక్కువ వస్తూ ఉండేవి అలాంటి సినిమా మళ్ళీ ఇది అవుతుంది సో సో ట్రెండ్ అనేది మళ్ళీ ఈ సినిమాకి మళ్ళీ వస్తుందని చెప్పి నేను నమ్ముతున్నాను అసలు తేజ గారు మీ విషయానికి వస్తే ఈ సినిమాకి మిమ్మల్ని ఏరి కోరి చూజ్ చేసుకున్నారు ఆ తర్వాత ఇస్తే దేవుని భక్తిలో మనం ఉంటే దేవుణ్ణే కొలుస్తే దేవుని నామస్మరణ తప్ప వేరే లేకపోతే మనకి దేవుడు అనేది సూపర్ పవర్ మనలో వస్తుంది కానీ మీరేమన్నారు అల్లరి చిల్లరిగా తిరిగే ఒక అబ్బాయికి సూపర్ పవర్స్ వస్తాయని అంటుంది జరిగితే మ్యాజిక్ అన్నది జరగాలి లేకపోతే నిజంగానే దేవుడు మీలోకి ప్రవేశించాలి ఏం జరిగింది అసలు అది ఎందువల్ల వచ్చినాయి ఆ పవర్స్ ఏంటి అనేది సినిమాలో డీటెయిల్గా అర్థమవుతుంది అవుతుందండి సో దానికోసమే మీరు సినిమాకి రావాలి దేవుడు కంపల్సరీ మనం ఇలా ఇవన్నీ చేస్తేనే దేవుడు మనకి బాగా చూస్తారని ఏం లేదండి అంత జడ్జిమెంట్లు కాదు మనం చాలా జడ్జ్ చేస్తూ ఉంటాం కదా దేవుడిని నీకు ఒక లైన్ చెప్పాయి ఏంటది భక్తుడు కంటే బలహీనుడు బల దేవుడు ఎప్పుడు భక్తుడు కంటే బలహీనుడు దగ్గరికి త్వరగా వస్తాడండి సో ఎవరైతే నిస్సహాయత నిస్సహాయత పొజిషన్లో ఉంటారు అతని దగ్గరికి త్వరగా వస్తారు అట్ ది సేమ్ టైం మన సినిమాలో కూడా మెయిన్గా మేము చెప్తుంది ఏంటి అంటే కనుక ధర్మం కోసం నిలబడితే కనుక భగవంతుడు ఎప్పుడు నీ వెనకాల ఉండి నీ ఫైట్కి హెల్ప్ చేస్తారు అన్నది మెయిన్గా మన సినిమా తీయమనమాట ధర్మం అంటే ప్రెసెంట్ డేస్లో ఎట్లుంది ధర్మం అంటే ఒక మతానికి చెందింది అన్న విధంగా అయితే మారిపోయింది కరెక్ట్ కరెక్ట్ సో దాన్ని ఎట్లా అంటే దాన్ని మీరు ఎట్లా అపోజ్ చేస్తారు ధర్మం అంటే మతం కాదండి ఇప్పుడు మాది డెఫినెట్ గా కొంతమంది అనుకుంటున్నారేమో ఇది వచ్చిన ప్రోపగాండా ఫిల్మ్ ఏమో అని చెప్పి అస్సలు అంటే అసలు కాదు సో ఈ సినిమాలో వేరే మతాలను కానీ వేరే వాళ్ళని కానీ పించపరచడం అనేది అస్సలు ఉండదు ఇప్పుడు రెండు రకాలుగా చేయొచ్చు వేరే వాళ్ళని తొక్కడం వల్ల మనం పైకి లేవడం అనేది ఒక స్టైల్ అనుకుంటే కనుక మన గొప్పతనం ఏంటి అని చెప్పడం అనేది మన మెయిన్ మెయిన్ ఇంటెన్షన్ అనమాట సో వేరే వాళ్ళని గించపరచడం అనేది ఎప్పుడు లేదు ధర్మం అంటే అనేది మా ఉద్దేశంలో ధర్మం అండి మీరు అంటుంది మన సనాతన ధర్మం ఆ ధర్మం కాదు మేము మాట్లాడిన ధర్మం ట్రైలర్లో కానీ సినిమాలో కానీ మంచి పని కరెక్ట్ విషయం గురించి ఫైట్ చేయడం అంటే మామూలుగా బేసికల్లీ వచ్చే ధర్మం అంటే ప్రజెంట్ మీరు ఎవరిని ధర్మం అంటే ఏంటని అంటే కొంతమంది ఏమంటారు నీతి నిజాయితీగా ఎవరికి హాని చేయకుండా బతికేది ఒక సో ఆ వేలో అయితే మీ మూవీ వెళ్తుంది సో అండ్ అమృత గారు మీ క్యారెక్టర్ ఎట్లా ఉండబోతుంది మూవీలో సో మీరైతే చాలా అందంగా కనిపిస్తున్నారు టీజర్లో సో ఈ మూవీలో మీ రోల్ ఎలా ఉండబోతుంది ఫస్ట్లీ నేను క్యారెక్టర్ విన్న తర్వాత ఐ కేమ్ ఫర్ ఫోటోషూట్ అనమాట అప్పుడు ప్రశాంత్ గారు అంటే ఒక్కొక్క డీటెయిల్ ఈవెన్ ఫర్ ఎవ్ ఎనీ క్యారెక్టర్ నాకని కాదు ఎనీ క్యారెక్టర్ ఒక్కొక్క డీటెయిల్ చూస్తే అంతా డిఫరెంట్గా ఉంటుంది గెటప్ సీను గారు అయినా తేజ్ ఎనీ అదర్ ఎవ్రీ వన్ హ్యాస్ అ డీటెయిల్ ఇన్ ది ఆర్ క్యారెక్టర్ సో నాకు హీ వాంటెడ్ దట్ ముక్కు పుడక దట్ ఇక్కడ ఒక మోల్ కళ్ళు కట్టుక ఆ కాజల్ అన్నది ఫుల్ మూవీ అండ్ వాట్ ఎవర్ వాట్ ఎవర్ ఎమ్ వెరింగ్ దాదీ అండ్ వాట్ ఎవర్ డీటెయిల్స్ అండ్ తర్వాత ఆ క్యారెక్టర్ అక్కడ వచ్చి చేసినప్పుడు ఇట్ వాస్ రియల్లీ నైస్ అంటే ఒక అంజన్ నాద్రి అని ఒక విలేజ్లో జరిగిన ఒక ఈ ఈ స్టోరీ ఏమై ఓ ఏం చేస్తుంది బికాజ్ షీస్ వెరీ ఎడ్యుకేషన్ షీ కమ్స్ ఫ్రమ్ సిటీ ఊళ్ళో వెళ్ళి స్టడీస్ అండ్ కమ్ ఆ ఊళ్ళో ఏమేం మనం సిటీలో వెళ్ళి వచ్చినా ఎలా ఉంటుంది మా ఊరు ఇంప్రూవ్ చేయాలని ఉంటుంది కదా అలాంటి ఒక క్యారెక్టర్ వెరీ షీస్ దే ఫార్ ద పీపుల్ అంటే వెరీ హెల్ప్ఫుల్